మనం దేవుని పిల్లలమై ఉన్నాం. హల్లెలూయా. అందుకే చూడండి, అక్కడ రాయబడిన మాట మనం చూస్తే, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ చూడండి, మనం దేవుని పిల్లలమే. ఏమన్నా డౌట్ ఉందా మీకు? మీరు దేవుని పిల్లలా కారా చెప్పండి. ఒకవేళ డౌట్ ఉంటే ఆ డౌట్ క్లారిఫై చేసుకోండి. దేవుని పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంది. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుని పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంది. ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తే, మనం ఇంకా ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదో. మనం దేవుని పిల్లలమే. అయితే మనము ఇంకా మన ఫ్యూచర్ ఏంటో ఇంకా పూర్తి బయలుపరచబడలా, కొంత మట్టుకే తెలిసింది మనం ఎలా ఉంటామని. చూడండి, మనం ఇప్పుడు దేవుని బిడ్డలం, కానీ భవిష్యత్తులో మనం ఎలా ఉంటామో దేవుడు పూర్తిగా ఇంకా మనకు బయలుపరచలా, కొంత మటుకు బయలుపరిచాడు. ఆ కొంతలో మనం ఎలా ఉంటామంటే, ప్రకటన గ్రంథం రెండో ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం నాలుగో వచనం. ఆ ఆయన దాసులు దేవుని సేవిస్తూ ఆయన ముఖ దర్శనం చేస్తారు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అంటే భవిష్యత్తులో మనము దేవునితో ఉండి దేవుని చూస్తూ ఉంటామని కొంత మటుకు రాసించాడు దేవుడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అలాగే ప్రకటన గ్రంథంలోనే మనం చూస్తే, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. అంటే ఇక్కడ బాధ, ఇక్కడ ఉన్నట్టుగా మనం అక్కడ ఉండం. ఇక్కడ బాధలు అనుభవిస్తున్నాం, ఇక్కడ రోగాలు అనుభవిస్తున్నాం, ఇక్కడ శ ఇక్కడ దుఃఖాన్ని అనుభవిస్తున్నాం, ఏడుపును అనుభవిస్తున్నాం. కానీ ఇవన్నీ కూడా అక్కడ ఉండవు అని కొంత మటుకు దేవుడు మనకు బయలుపరిచాడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఇంకా మనం చూస్తే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండో వచనం చదవండి. ఆ ఇప్పుడు భవిష్యత్తు సూచనగా చూస్తున్నాం. మనం ఇంకా పరలోకం వెళ్ళలా, వెళ్ళామా చెప్పండి? మీరు ఏమన్నా వెళ్ళొచ్చినారా? పరలోకంలో ఇప్పుడు మీరు ఉన్నారా? లేరు, లేరు. అయితే సూచనగా చూస్తున్నాం. ఎలా? అద్దంలో చూసినట్టు. ఎలా సూచనగా చూస్తున్నాం? అద్దంలో చూసినట్టంటే ఇక్కడ బైబిల్లో మనం చూస్తూ, ఓ ఇలా ఉంటున్నామా, మనం ఇలా ఉండబోతున్నామా అనే ఒక అవగాహనకు వచ్చి ఉన్నాం. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం.
ఒక అవగాహనకు వచ్చి ఉన్నాం మనం. మన భవిష్యత్తు దేవుళ్ళో ఎలా ఉండబోతుందో అర్థమవుతుందమ్మా మీకు అందరికీ? బాగా అర్థం చేసుకోండి. చాలా మంచి వాక్యం దేవుడు బయలుపరుస్తున్నాడు. భవిష్యత్తులో కొంత అద్దములో చూసినట్లుగా సూచనగా చూస్తున్నామంట. ఆ తర్వాత
అప్పుడు ముఖాముఖిగా చూతుము.
ఆ అప్పుడు ముఖాముఖిగా చూస్తాం. ప్రభు దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు ముఖాముఖిగా ప్రభుని చూస్తాం. ఆ
ఇప్పుడు కొంత మటుకే ఎరిగి ఉన్నాము.
కొంత మట్టుకే మనకు తెలిసింది, మనం దేవుని పిల్లలమే. అయితే భవిష్యత్తు కొంత మట్టుకే మనకు తెలిసి ఉన్నది. ఆ
అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ఆ చూడండి, భవిష్యత్తు ఇప్పుడు కొంత మట్టుకే తెలుస్తున్నది, పూర్తిగా ఇంకా తెలియలా. అయితే ఒకటి మాత్రం మనకు తెలుసు, మన భవిష్యత్తు బాగా ఉంటుంది. తప్పకుండా దేవుని మహింపరుద్దాం. నువ్వు దేవుని బిడ్డగా చనిపోతే నీ భవిష్యత్తు గొప్పగా ఉంటుంది. నువ్వు దేవుని బిడ్డగా లేకుండా నువ్వు చనిపోయినావు అనుకో, నీ భవిష్యత్తు అంధకారంగా ఉంటుంది. అరే నేను దేవుని బిడ్డను కదా, మళ్ళా ఎట్లా? మరి yesu ప్రభువును ఇస్కరియోతు అంగీకరించాడు కదా, అంగీకరించే కదా ఆయన శిష్యుడిగా మారాడు. అయితే దేవుని బిడ్డగా వాడు తప్పిపోయాడు. వాడు పాపాలు చేసి దేవునికి దూరం అయిపోయి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయినాడు. వాడు ఎలా చచ్చిపోయినాడు? దేవుని బిడ్డగా చచ్చిపోలే వాడు. వాడి భవిష్యత్తు సరిలేదు. చనిపోయిన తర్వాత భవిష్యత్తు ఉంది. చాలామంది చనిపోయేంత వరకే భవిష్యత్తు అనుకుంటారు. ఇప్పటి నుంచి నేను చనిపోయేంత వరకు నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఆలోచిస్తారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నువ్వు చనిపోయినా కూడా నీ భవిష్యత్తు ఉందిరా అంటున్నది. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. చనిపోతే ఒక పని అయిపోతుంది అనుకుంటారు, ఏ బాధలు ఉండవు, ఏ కష్టాలు ఉండవు అనుకుంటారు. యాక్చువల్గా పాపంతో చనిపోయిన వాడికి చాలా కష్టాలు ఉన్నాయి. ఈ భూమి మీద ఉన్న కష్టాలే మేలురా స్వామి అనుకుంటారు. ఈ భూమి మీద ఉన్న కష్టాలు చాలా మేలు. నువ్వు పాపంతో చనిపోయిన తర్వాత వచ్చే కష్టాలు చాలా చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి నీ భవిష్యత్తు జరగబోయే కాలంలో కానీ నువ్వు చనిపోయినా కానీ నీ భవిష్యత్తు బాగుండాలంటే నువ్వు దేవుని బిడ్డగా ఎల్లప్పుడూ ఉండాలి. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. చూడండి, దేవుడు మనల్ని మారుస్తాడని మనకు తెలుసు. దేవుడు మనల్ని మారుస్తాడు. మనము ప్రభు రాకడా అప్పుడు మనం బ్రతికుంటే మనం మార్పు చెందుతాం. ఒకవేళ ప్రభు రాకడ అప్పుడు మనం చనిపోతే దేవుడు మనల్ని సమాధిలో ఉండి లేపి మార్పు చెంది పరలోకానికి వెళ్తాం.
చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, బైబిల్ ఉన్నవారు తెరిచి చూడండి అందరూ కూడా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నలభై ఎనిమిదవ వచనంలో, మట్టి నుండి పుట్టిన వాడెవడో మట్టి నుండి పుట్టిన వారును అట్టివారే. తర్వాత మనం చూస్తే బైబిల్లో పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే. ఆదాం మట్టి నుండి పుట్టాడు, ఆదాం వలన వచ్చిన సంతానం అంతా అట్టిదే. yesu ప్రభు వారు పరలోకం నుంచి లోకానికి వచ్చారు. yesu ప్రభు మూలంగా పుట్టిన వారు భవిష్యత్తు అట్లుంటుంది. నేను ముందే చెప్పాను, జన్మలు రెండు. ఆదాము ఆదాము మనకు తండ్రి ఉన్నాడు మానవులందరికీ. ఆయన ఆయన గర్భం నుండి మనం అందరం వచ్చాం. మట్టి నుండి పుట్టిన వారు మట్టి వంటి వారు. అయితే మళ్ళా మనము మట్టి నుండి పుట్టిన వారమైన మనము దేవుని మూలంగా పుట్టాం. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఇప్పుడు ఆత్మ సంబంధులమైపోయినాం, క్రీస్తు సంబంధులమైపోయినాం, పరలోక సంబంధులమైన అయిపోయినాం. అందుకే నీ పౌరస్థితి పరలోకమందున్నదే. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. హల్లెలూయా. పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే. మరియు మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికయు ధరింతుము. మనం మట్టి నుండి పుట్టాం కాబట్టి ఆదాము పోలికలు వచ్చినాయి. అయితే దేవుని నమ్ముకున్నాం కాబట్టి, దేవుని మూలంగా పుట్టాం కాబట్టి దేవుని పోలికలు లేక మనం వచ్చేస్తున్నాం. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. యాభై వచనంలో, సహోదరులారా నేను చెప్పునదేమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వాతంత్ర స్వాతంత్రించుకొననేరవో. గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవుని బిడ్డగా పుట్టకుండా ఉంటే నువ్వు రక్త మాంసములు కలిగిన బిడ్డగానే ఉంటావు. ఆత్మ నీలో రాదు, ఆత్మ నీలో ఉండదు, అభిషేకం నీకు రాదు. రక్త మాంసములు ఎవరు కూడా పరలోకం వెళ్ళరు. క్షయత అక్షయతను స్వాతంత్రించుకొనదు. నువ్వు క్షయంగా ఉంటే అక్షయతను ధరించుకొనలేవు. నువ్వు రక్త మాంసములుగా ఉంటే నిత్య జీవాన్ని నువ్వు పొందలేవు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబుర్ర మ్రోగగానే మనం అందరము మార్పు పొందుదాము. తప్పటి కూడా దేవుని మహింపరుద్దాం. అంటే మనం మార్పు చెందుతాం అనేది ఒకటి మనకు తెలుసు. భవిష్యత్తులో మనం ఏం చెందుతాం? మార్పు, రెప్పపాటున మార్పు చెందుతాం.
బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడదురు. చనిపోయిన వారందరూ, దేవుని బిడ్డలుగా చనిపోయిన వారందరూ కూడా yesu ప్రభు ఈ లోకానికి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు బో బూర మ్రోగుతుంది. అప్పుడు సమాధిలో నుంచి అందరూ లేస్తారు. మా మనము మార్పు పొందుదాము, అప్పుడు మార్పు చెందుతాము. క్షయమైన ఈ శరీరము అక్షయత ధరించుకొనవలసి ఉన్నదే. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. మనం పరలోకంలో నిత్యము ఉండాలంటే ఈ దేహము అక్షయ దేహముగా మారాలి. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అంటే మనకి ఏమర్థమవుతున్నది? దేవుని పిల్లలందరూ కూడా మార్పు చెందుతారు, రెప్పపాటున మార్పు చెందుతారు, అక్షయతను ధరించుకుంటారు. ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది. మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునేటప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఇక మనకు మరణమే ఉండదు. ఇది ఇంకా అక్షయతను ధరించుకోవాల. మనం దేవుణ్ణి నమ్మాం, పూర్తి భవిష్యత్తు మనకు ఎలా ఉంటుందో తెలియదు, సూచనగా తెలుస్తుంది అంతే, కొద్ది కొద్దిగానే తెలుస్తున్నది. మనము క్రీస్తుతో ఎప్పుడు ఉంటామని చదువుకున్నాం. ఎప్పుడు ఉండాలంటే ఈ దేహము మారాలి. అది ఎప్పుడు మారుతుంది? మనం చనిపోయినా కూడా, మనం సమాధిలో ఉన్నా కూడా బూర మోగుతుంది. అప్పుడు నిమిషం మాత్రంలో సమాధిలో ఉన్న వారు అందరూ లేస్తారు. బ్రతికిన్న వారందరూ కూడా, ఈ భూమి మీద దేవుని బిడ్డలుగా ఉన్న వారు అందరూ కూడా, ఈ చనిపోయిన వారు లేపబడతారు. భూమి మీద ఉన్న ప్రభువుని నమ్మిన దేవుని పిల్లలుగా మార్చబడిన వారు అందరూ కూడా రెప్ప పాటున మారి అక్షయత అనే శరీరాన్ని ధరించుకొని పరలోకం వెళ్తారు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. నిత్యము మరణము లేకుండా నిత్యము దేవునితో ఉంటారు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఎంత గొప్ప భవిష్యత్తు ఉంది మనకు చూడండి. దేవుని బిడ్డలుగా మనకు ఎంత భవిష్యత్తు ఉంది, ఎంత మంచిగా ఉంది భవిష్యత్తు. కాబట్టి ఇక్కడ పౌలు అంటాడు ఇరవై యాభై ఐదో వచనంలో, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహింపబడిన. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. యేసుక్రీస్తు మూలముగా నీకు జయం.
yesu ప్రభు ద్వారా నీకు జయం వస్తుంది. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు. నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి దేవుడైన తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా నీకు జయము సంభవిస్తుంది. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. ఈరోజు మీరు కృంగిపోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మీరు దేవుని బిడ్డలు, మీరు దేవుని సంతానము కాబట్టి మీకు దేవుడే మీకు విజయాలు ఇస్తాడు. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. చూడండి, అక్కడ రాయబడిన మాట మనం చూస్తే, కాగా యాభై ఎనిమిది, నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునైయుండుడే. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. కాబట్టి మీకు మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి దేవునిలో మీరు ఈ భూమి మీద దేవుని కొరకు చేస్తున్న కార్యాలు వ్యర్థం కావని తెలుసుకోండి. అందుకే ప్రభు పేరట మనం ఏది చేసినా, ఒక బెద బీద పేద వెధవరాలు తనకున్నదంతా దేవునికి వేసిందంట. అది వ్యర్థమవుతుందా? వ్యర్థం కాదు. అది తన భర్త చనిపోయినా, తనకు పిల్లలు లేకపోయినా, ఆ యవ్వన కాలం నుంచి వృద్ధాప్యం వరకు ఉపవాసం ఉంటూ ప్రార్థన చేసుకుంటూ దేవాలయంలో పరిచర్య చేసుకుంటూ బ్రతికినది ఒక స్త్రీ. ఆ యొక్క ప్రయాసం వ్యర్థమవుతుందా? కాదది. ప్రభువునందు మనం పడుతున్న ప్రయాసం ఎప్పటికీ వ్యర్థం కాదు. కాబట్టి దేవుని కార్యాలు చేయుటలో ఆసక్తులై ఉండుడే అంటున్నది. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుని కార్యాలు చేయట్ల చేయాలి మనం. మనము మన భవిష్యత్తు వేరు, లోకులుగా మనం ఉండం. మనం దేవుని కార్యాలు చేయాలి, దేవుని కొరకు మనం చేయాల. దేవుని రాజ్యాన్ని వ్యాపింప చేయడానికి మనమంటూ భాగస్థులం కావాలా. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుని బిడ్డలం మనం, దేవుని రాజ్యాన్ని విస్తరింపజేస్తున్నాం మనం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నది, దేవుని పిల్లల మనము మన భవిష్యత్తు కొంత మట్టుకే తెలుస్తున్నది, పూర్తిగా ఇంకా దేవుడు బయలుపరచల, ఇంకా పూర్తిగా మనకు తెలియట్లే. చూడండి, అక్కడ రాయబడిన మాట మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చూస్తే, మూడో అధ్యాయంలో మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనము ఇంకా ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఒకటి మాత్రం మనకు తెలుస్తుంది, దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము. తప్పట్లు కూడా దేవుని మహింపరుస్తాం. గట్టిగా తప్పట్లు కొడదాం.
మీకు అందరికీ ఒకటి అర్థం కావాలి, ఒకటి అర్థమైంది. ఇక్కడ యోహాను చెప్తున్న మాటను బట్టి మనం అందరం దేవుని పిల్లలం అయ్యాం కదా. ఇంకా కొంత మటుకు మనకు పూర్తిగా తెలియదు కదా. ఒకటైతే తెలుసు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం దేవుని పిల్లలం కాబట్టి ఆయన తప్పకుండా మనం చూస్తాం. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం. ఆయన ఉన్నట్లుగానే ఆయన చూస్తాం కనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదము. మన భవిష్యత్తు ఎలా ఉంటుందంటే ఆయనలాగా ఉంటుంది, ఆయన పోలి ఉంటుంది. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం.